మెసేజ్ లేట్ చదవండి అయితుంది అమ్మ దేవి ఫుల్ బ్యాడ్ కామెంట్స్ అస్సలు చేయపోతున్నా. లతీష్ తమ్ముడు చాలా చండాలంగా వస్తున్నాయి నా లైవ్‌లో అంటుంది లతక్క. రతీష్ గారు hi, good morning. Very good morning అండి. బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. సో స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అనేది వస్తుంది. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. సో తప్పకుండా డబుల్ ట్యాప్ని అయితే చేసేయండి. గుడ్ మార్నింగ్ బాబీజీ అంటున్నారు. ఆప్ కహన్ సో అవునా? Thank you అండి. మోహన్ లాల్ గారు thank you so much అండి. Very thank you. Madhu గారు హాయ్, గుడ్ మార్నింగ్. జోష్రాజ్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. వీరయ్య గారు గుడ్ మార్నింగ్. రమేష్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. రోహన్ గారు I can ప్రపోజా? వద్దండి. <laughs> అందుకే మెసేజ్ లేట్గా చదువుతున్నా తమ్ముడు. అవునక్క, అలానే వస్తాయి మరి, కామన్ ఇంకా అది. వాళ్ళకి బుద్ధి ఉండదు కదా లైవ్లో మెసేజ్ పెట్టిన వాళ్ళకి. అది లతక్క అంటున్నాడు లతీష్. ఇంకా ఎవరైనా కొత్తగా వస్తున్నారా లైవ్లోకి? తిన్నావా మ్యామ్ అంటున్నారా? లేదండి, 8:30కి అలా తింటాం. అయినా యాక్చువల్గా ఎస్టర్డే ఉపవాసం ఉండడం వల్ల ఈ రోజు కూడా మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు ఉపవాసమే. <laughs> అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మీ కుటుంబ సభ్యులందరికీ thank you so much అండి. సాయిలత అక్క, లతీష్ తమ్ముకి, ఆంజనేయులు గారు thank you. Shiva గారు టీ అలవాటు లేదండి నాకు. Why are you not talking for అంటున్నారు. భరత్ గారు నేను డైలీ శివాలయం వెళ్ళాను, ఇక్కడ స్వయంభూ శివాలయం ఉంది. అవునా అండి? ఎక్కడండి భరత్ గారు? శారీలో మీరు సూపర్ అంటున్నారు. Thank you. Lakshmi Lakshmi గర్మ ఉన్నావు అంటున్నారు జోష్రాజ్ గారు. అవునా? Thank you so much అండి. ఇంకా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మోహన్ లాల్ గారు ఆప్ కహెన్ సో బాబీ అర్థం అవ్వట్లే. రోహన్ గారు just relationships you don't know. Krishna గారు thank you so much అండి. ఇంత పొద్దున్నే స్నానం చేయడం ఎలానా? స్నానం చలి వేయడం లేదా అంటున్నారా? ఎందుకు చలి? నేను అసలు ఆ చలినీళ్ళు చేశా నేను. వీరయ్య గారు తిన్నావా అంటున్నారు. లేదండి. Thank you అండి. Thank you so much అండి. సో ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్రజెంట్ లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను గాయస్. ఈరోజు ఏదైనా టాపిక్ మాట్లాడుకుందామా? జీకే క్వశ్చన్స్ ఏమైనా అడుగుదామా? Abhijit like blue like please అంటున్నారు. Thank you Abhijit. Bharat గారు అరుణాచలమా? Okay okay. Lateesh bro నందు అన్న బిజీ లతక్కో అంటున్నారు లతీష్. మోహన్ లాల్ గారు నాకు అర్థం కావట్లేదు మిడిల్. నేను ఏ డిస్ట్రిక్టా? నేను అనకాపల్లి అండి.
మస్తాన్ గారు, భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఏది అండి? ఎవరైనా చెప్తారా ఆన్సర్? భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఉన్నది ఏంటి? పురస్కారం. హాయ్ దేవి, గుడ్ మార్నింగ్ రా. నీకు మార్నింగ్ డ్యూటీయా? ఓకే ఓకే. మస్తాన్ గారు ఆలోచిస్తున్నారా? ఆలోచించండి ఫాస్ట్గా. మీకు ఎంతమంది పిల్లలు అంటున్నారు? బాబు ఒక్కడేనండి నాకు. ఎవరు ఆన్సర్ చెప్పలేదేమి? సి షిఫ్టా? ఓకే ఓకే రా. భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఏది అని అడుగుతున్నాను తల్లి, ఎవరైనా చెప్పండి. భరతుడు తల్లి తండ్రులు ఎవరు అంటున్నారు జానకి రామయ్య గారు. ఎవరికైనా తెలుసా ఆన్సర్ చెప్పేసేయండి. హాయ్ వదిన, గుడ్ మార్నింగ్ అంటున్నారు ఉదయ్ కిరణ్. హాయ్ మా, good morning, very good morning. Latish bro, thank you so much మా. భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక విధులు పేర్కొనబడ్డాయి? ఎవరైనా చెప్పండి. భారత రాజ్యాంగం నాకు మాత్రం తెలియదు అంటున్నారు మస్తాన్ గారు. పటేల్ గారు, కృష్ణ గారు, కరీంనగర్ నుంచి లైవ్ చూసినందుకు thank you so much. భారత ఉపరాష్ట్రపతి కావడానికి కనీస వయసు ఎంత ఉండాలి? భారత ఉపరాష్ట్రపతి కావడానికి కనీస వయసు ఎంత ఉండాలి? మోహన్ లాల్ గారు ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మస్తాన్ గారు కొంచెం ఏమన్నా మీకు తెలిసి చెప్పరా? మలయాళం భాష ఏంటి వాళ్ళది? మనకి రాదు కదా మరి, ఎలా? How Abhijit.